VAASTHAVALU live టీవీకి స్వాగతం. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. నారాయణపేట జిల్లా కేంద్రంలో భగత్ సింగ్ భవన్లో తెలంగాణ ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం అధ్యక్షులు బి నరసింహ అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య వక్తగా వచ్చినటువంటి డిఓసి రాష్ట్ర సహాయ కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న డెలివరీ, డెత్, మ్యారేజ్ గిఫ్ట్ కొరకు దరఖాస్తు చేసుకున్న భవన నిర్మాణ కార్మికులకు డబ్బుల సంక్షేమ పథకం ద్వారా వచ్చే డబ్బుల కోసం దరఖాస్తు చేసుకొని మూడు నాలుగు సంవత్సరాలు గడుస్తున్న అధికారులు డబ్బులు మంజూరు చేయకుండా కార్మికులను చెప్పులు అరిగేలా లేబర్ ఆఫీస్ చుట్టూ తిప్పుతున్నారు. భవన ఇతర నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు గుర్తింపు కార్డులు పొంది ఉండి డెలివరీ, మ్యారేజ్, డెత్ అప్లికేషన్ చేసుకుని ఉన్న అనేక కారణాల చేత పెండింగ్లో ఉంచి సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత డీసీఎల్ కార్మికులను పిలుచుకొని ఎంక్వైరీ పేరుతో ఇబ్బందికి గురిచేస్తున్నారు. మీరు భవన నిర్మాణ కార్మికులు కాదు, వ్యవసాయ కూలీలని దరఖాస్తులను పెండింగ్లో పెడుతున్నారు. దరఖాస్తు చేసుకున్నప్పుడు ఎంక్వైరీ చేసి ఏఎల్ఓ దరఖాస్తు తీసుకొని రిసీవ్డ్ అప్లికేషన్ పైకి పంపుతామని చెప్పి సంవత్సరం గడిచిన తర్వాత డీసీఎల్ మళ్లీ ఎంక్వైరీ చేయడం సరైంది కాదని అన్నారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి కార్మికుడికి డబ్బులు వెంటనే మంజూరు చేయాలని, లేని పక్షంలో మా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చెన్నప్ప, జిల్లా నాయకులు కనకరాయుడు, నరసింహ, నారాయణ, తిమ్మన్న, బాలు, రాజు, నరసింహులు, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.